అది వాటర్ ఆయిల్ oil balls oil ఒక దాంట్లో కట్టి బోల్ లెక్క పెడతారు, దాంట్లో పెడతారు.
Oil balls దాంట్లో
పోతున్నాయి దాంతో అంటే గుడ్లు పెట్టినా అన్నీ పోతాయా?
పోతాయి సార్. గుడ్లు పెట్టినవి పోతాయి సార్. కొంచెం ఏదైనా గ్రోత్ అయితే చనిపోతాయి.
గ్రోత్ అయినా మరి దోమలు ఎట్లా చనిపోతాయి?
గ్రోత్ అయినా చచ్చిపోతాయి. దోమలు
దోమలు ఉన్న దోమలకు చనిపోవటానికి ఏం చేయాలా?
స్ప్రే చేస్తున్నాం.
స్ప్రే చేస్తున్నారు కానీ చనిపోతున్నాయా?
దోమల మందు చనిపోతుంది.
ఏంది స్ప్రే చేస్తున్నారు?
హాస్పిటల్ వాళ్ళు మందు ఇచ్చారు సార్.
మీకు రేట్ ఏమి ఉండాలి ట్రాక్టర్ బాగా పెంచరు. ఇప్పుడు మీరు మూడు పోయేది రెండుట్లో పోవాలి,
సరే
పోతుంది అట్లా. అదొకటి చేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పేమెంట్, ఇవి కడుతున్నారా ట్యాక్సులు?
నెక్స్ట్
పడ్డారు
కడుతుంది సార్. బిల్డింగ్
ఎందరు ఎందరు కట్టారు? ఎంత పర్సెంటేజ్ అయింది?
పోయిన సంవత్సరం సెవెంటీ అయింది సార్.
ఇప్పుడు కాకుండా నలుగురు కట్టేయాలి. మన రూల్ ఏం చెప్తుంది? ఏం చెప్తుంది రూల్?
కట్టాల్సింది
కట్టలేకుంటే ఏం చేస్తావు?
నోట్స్ ఇచ్చి జప్తు చేస్తాం సరే.
ఇయ్యు చెయ్యి చెయ్యి అయితేనే కడతారు. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు చేసుకోవాలి దీని కొరకు. ఇంకా ట్యాక్స్ కూడా కట్టకోకుంటే ఎలా? ట్యాక్స్ కట్టండి. మనకు ప్రొవిజన్ ఏమి ఉన్నాయి అవన్నీ మన అధికారులు చేస్తారు. దోమలకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైట్స్ కానీ, లైట్స్ అన్నీ ఉన్నాయా? లైట్స్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేస్తారు. ఇక్కడ పేరెంట్స్ కానీ, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు విద్యార్థులు కానీ ఒక టెక్నికలీ నేర్చుకోవటానికి కూడా మా కాలేజీ ఉంటే బాగుంటుందని నా దృష్టికి తెచ్చిన తర్వాత అప్పుడు ఈ కాలేజ్ శాంక్షన్ చేపించి బహుశా టెన్ టెన్ లెవెన్ ఇయర్స్ అయిపోతుంది కంప్లీట్ అయ్యి, టెన్ ఇయర్స్ అయిపోయింది. దాంట్లో భాగంలో మన తెలంగాణలో ఏ వృత్తి అయినా ఏ పని చేయాలన్నా బయట స్టేట్లకి వెళ్ళి వస్తూ ఉన్నారు. మన పిల్లలకు కూడా నాణ్యత పెంచాలి, వాళ్ళు కూడా పని చేసుకునే విధంగా ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను మొన్న వచ్చినాను. ఈరోజు కూడా వచ్చి లెక్చరర్స్కు ప్రిన్సిపాల్కు రిక్వెస్ట్ చేశాను.
తప్పనిసరిగా ఒక టూ మంత్స్ తర్వాత వస్తాను. థర్డ్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు, మీరు ఏ సబ్జెక్టులో ఎంత నాణ్యత ఉంది, నాణ్యతను పరిశీలిస్తానని చెప్పడం జరిగింది. మీకేదన్నా హాస్పిటల్స్ కానీ మీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ మాతోనైంది తప్పనిసరిగా సాయం చేస్తాం. కానీ అన్ని విధాలుగా మా పిల్లల్ని టెక్నికల్గా ఈ కార్పెంటర్ పని కూడా ఉన్నది, అన్ని పనులు ఉన్నాయి ఇక్కడ. కార్పెంటర్ ఉన్నది, కలర్స్ ఎట్లా చేయాలో, అది లైట్ మిషన్లు ఏ విధంగా చేయాలో, ఎలక్ట్రిసిటీ ఏ విధంగా చేయాలో, శానిటేషన్ ఏ విధంగా చేయాలో, ఈ పనులన్నీ ఉన్నాయి. ఈ పనులన్నీ మన దగ్గర లేక బయట బయటకు వెళ్ళి వస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అది బాగా టీచింగ్ చేయమని చెప్పడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!